ఏ టైం ఉండేది?
ఈ పది నిమిషాలు ఒక రెండు.
మూడున్నరకు లేపేస్తాం మామూలు కదా.
కోనపల్లి మల్లికార్జున రావాలి. కోనపల్లి మల్లికార్జున రావాలి.
వాడపల్లి వాడ పోనీ ఎవరినొకటి ఏపి తొందరగా ఇంకా
అన్నా అటు చివర ఇటు చివర జనాలు దూరంగా ఉండాలి రోడ్డుకు, ఎందుకంటే ఎద్దులు బెదురుతాయి. అనివార్య కారణం వల్ల ఎవరికైనా తగిలి ప్రమాదం జరిగితే కమిటీ వారు బాధ్యులు కాదు. మళ్ళా రాత్రి పాట కచేరింది, అది చూడాలంటే దూరంగా ఉండాలా.
ఇది
పది
వాయిస్ రికగ్నిషన్ ఎట్లా పెట్టినాను దీనికి వాయిస్, ఆయన వాయిస్
అవునా? వినపడుద్ది.
నార్మల్ ఎవరు మాట్లాడినా వినపడుతుంది కదా. అయితే
వీళ్ళిద్దరు రాలే, శెట్టి చేత తెప్పిస్తా అంతే.
అవి కొడుకుంట శ్రీనివాసులు
వంశీ ఉన్నాడు, సీను వచ్చిండు, శెట్టి పెట్టలే ఒకళ్ళ కొల్లి శెట్టి వంశీ అంతే.
మామూలుగా ఏపీ
రానప్పుడు మనం ఏం చేద్దాం, మనం చేసేది ఏం లేదా?
పన్నెండు పద్నాలుగు నెక్స్ట్ డేట్ వస్తుంది.
ఎట్టిదా
అయ్యే ఒకటి రెండు.
పది కదా వాళ్ళు రాలే.
సర్లే, ఆయన టైప్ ఇచ్చే ఎందుకు ఊరికే ఇంకా
కొరకుల శ్రీనివాసు కొల్లి శెట్టి, ఏం పేరు? శెట్టి పేరు
వాడి పేరు నాకు తెలియదు, కొలి చెట్టు అనేది తెలుసు.
వంశ
వరికుంట్ల శ్రీనివాసులు,
వీళ్ళల్లో ఎందుకులే,
కొల్లిశెట్టి సుబ్బారావు.
కొలిశెట్టి సుబ్బారావు వంశీ గారు రావాలి. వచ్చారా? అలా రాండి, ఎద్దులు నిలబడబోయి.
కర్ర ఎందుకు ఏపీ నీకు? రేపు పదహైదు నిమిషాలు వస్తాయి.
జత యజమానికి కమిటీ వారి చేతుల మీద శాలువతో వచ్చే సత్కారం. ఒక్కసారి మీ ఘనమైన క్లాస్ గట్టిగా బయటకు వచ్చాను, నాకు వచ్చింది.
శ్రీ ఎడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ వీర వెంకటరెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వద్ద పదవ జతగా పోటీలో కొనసాగుతున్నవి.
అవకలదే తన్నింది అవకలది. ఇప్పుడు ఈ పక్కకు వస్తుంది. ఏరా వాళ్ళని ఆయన తడుతున్నారు, ఇలానే కింద పోతున్నాడా?
మొదటి రౌండ్ అనగా మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. ఎడమవైపు గిత్త సింహాద్రి, కుడివైపు గిత్త పేరు సింగమలై. రెండవ రౌండ్ అనగా ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. శ్రీ ఎడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ వీర వెంకటరెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. ఎడమ గిత్త పేరు సింహాద్రి, కుడివైపు గిత్త పేరు సింగమలై.
మూడవ రౌండ్ అనగా తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజన కొనసాగుతున్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజన కొనసాగుతున్నవి. శ్రీ ఎడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం వెంకటరెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, ఖమ్మం మండల, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. ఎడమవైపు సింహాద్రి, కుడివైపు సింగమలై. నాలుగవ రౌండ్ అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకొని ఆరవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. ఐదవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ ఎడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ వీర వెంకటరెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. అటు కమ్మాయి అన్నా ఎదురు రావద్దన్నా, పైకి రావాలా, ఎదురు రావద్దు అన్నా, కొద్దిగా పైకి లేయాలి మీరు. అది ఎదురు బెదురుతుంది, తగిలితే తర్వాత ఇబ్బంది. మీరు లేచి నిలబడాలా. తగిలినాక పెద్ద అయినా వయసు తగ్గినాక తగిలితే ఇబ్బందులు ఏం చేసి వెనక్కి. ఐదవ రౌండ్ అనగా పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. శ్రీ ఎడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో వీర బుల్స్ వీర వెంకటరెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. ఇద్దరు చేస్తే యుద్ధం, ఒకడు చేస్తే దాడి, నేను చేస్తే దండయాత్ర.
ఆహా. అవునవునా. ఆరవ రౌండ్ అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకొని ఆరవ స్థానానికి యాభై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ ఎడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ వీర వెంకటరెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. సింహాద్రి సింగమలై కాంబినేషన్ లో ఏడవ రౌండ్ అనగా రెండు వేల ఒక వంద అడుగు దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. శ్రీ ఎడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ వీర వెంకటరెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. సాయంత్రం ఐదు గంటలకు ఖమ్మం కాపీ వారి చేతుల మీదుగా సీత కోలాట బృందం వారి చేతిలో గొప్ప కోలన ప్రోగ్రాం కలదు. రాత్రి తొమ్మిది గంటలకు నరసరావుపేట లవ్లీ ఈవెంట్స్ వారి చేతుల మీదుగా గొప్ప పాట కచేరీ కలదు. యువత యువకులను ఒర్రిగుత్తగలించే లవ్లీ ఈవెంట్స్ వారి చేతుల మీదుగా గొప్ప పాట.
ఎనిమిదవ రౌండ్ అనగా రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ ఎడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరం బుల్ వీర వెంకటరెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. పది నిమిషాల సమయం పూర్తయినది. మీకు సమయం చివరి ఐదు నిమిషాలు మాత్రమే.
తిన్నాం. అంతేనా? కాడా సలకలేటామా? నేను పెళ్లి పోయి చిన్న పెడితే
మందిన్న జత.
తొమ్మిదవ రౌండ్గా రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతున్నవి. ఐదవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
ఎవరు కొడుకు నిన్న ఆడికి వచ్చేది అన్ని కాడ తాగి
శ్రీ వెడారి వీరాంజనేయ స్వామి, మీకు సమయం నాలుగు నిమిషాలు మాత్రమే.
నా నోటికాడికి వచ్చి.
వెడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ వీర వెంకటరెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నది. తమ్ముడు ఎక్కువ మంది పోతున్నారు మీరు, ఎక్కడ వాళ్ళు అక్కడ అయిపోవాలన్నా. సమయం మూడు నిమిషాలు మాత్రమే. పదో యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని ఆరవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతున్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. మీరు ఈ చివరికి వచ్చి తిరిగి పదహారు అడుగుల దూరం లాగితే ఎనిమిదవ స్థానంలో కొనసాగవచ్చు.
అన్నా ఏ తమాషా ఏంటది? ఎందుకు ఇబ్బందులు పడుతున్నారు? సమయం రెండు నిమిషాలు మాత్రమే. తమ్ముడు తమ్ముడు ఇప్పుడే చెప్పాను మీకు, లైవ్ నడుస్తా ఉంది, తమ్ముడు ఎవరు పోతాని. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి పదహారు అడుగులు లాగితే ఎనిమిదో స్థానం కొనసాగవచ్చు. పదకొండవ రౌండ్ అనగా మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. ఐదవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. పదహారు అడుగులు లాగితే ఎనిమిదవ స్థానం కొనసాగవచ్చు.
ఇదే
రెండు వందల ఇరవై ఏడు అడుగుల దూరం లాగితే ఏడవ స్థానం కొనసాగవచ్చు. సమయం ఒక్క నిమిషం మాత్రమే.
ఆహా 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 వద్దురా మరి లేపితే లేపొద్దబ్బా. ఎక్కువ తగ్గుతుంది.
నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు,
మళ్ళీ ఇంటికి వస్తాయా? ఇట్టా
రెండు వందల ఇరవై ఇరవై సెకండ్లు, రెండు వందల ఇరవై ఏడు అడుగులు అయితే ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. పది సెకండ్లు, ఐదు. సమయం పూర్తయినది.
డ్రాలో పదో జతగా శ్రీ వెలారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ వీర వెంకటరెడ్డి గారు, సూర్యపల్లె గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద వారికి కేటాయించిన పదహైదు నిమిషాల సమయం పూర్తయ్యేసరికి మూడు వందల కోటి పొడవులు పదమూడు రౌండ్లు తిరిగి పద్నాలుగు రౌండ్లు పదకొండు రౌండ్లు తిరిగి పన్నెండవ రౌండ్లో వంద అడుగుల దూరం లాగి మూడు వేల నాలుగు వందల అడుగుల దూరం లాగి ఈ జత ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నది.
ఆకలి అవుతున్నట్టుందయ్యా.
పట్ల కల్పిస్తారా?